నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో గత సంవత్సరం క్రొయేషియాలో జరిగిన super united rapid and blitz టోర్నమెంట్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ గురించి వివరించబోతున్నాను. ఈ ర్యాపిడ్ గేమ్లో గేమ్ అంతటికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది. అలాగే మూవ్ వన్ నుండి ప్రతి మూవ్కి టెన్ సెకండ్స్ ఇంక్రిమెంట్ ఉంటుంది. మరి చూద్దాం ఈ గేమ్లో ఎవరు ఎవరిని ఓడిస్తారో. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to C five, Sicilian defence, knight F three, knight C six. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ బిషప్ బీ ఫైవ్. కానీ ఈ పొజిషన్లో గుకేష్ తన డి టూలో ఉన్న పాయింట్ని డి ఫోర్కి పుష్ చేస్తారనుకోండి, అప్పుడు అది ఓపెన్ Sicilian అవుతుంది. కానీ ఏ ప్లేయర్కి మ్యాగ్నస్ కార్ల్సన్తో ఓపెన్ Sicilian ఆడే అంత ధైర్యం అయితే లేదు. Bishop B five, Nezhmetdinov Rossolimo attack, pawn to G six. ఈ పొజిషన్లో గుకేష్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు. Bishop G seven, pawn to C three, knight F six, rook E one. ఇప్పుడు Magnus Carlsen king side castling చేసుకుంటారు. Pawn to D four. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to D five. కానీ ఈ పొజిషన్లో సి క్యాప్చర్స్ డి ఫోర్ అనేది ఎక్కువ popular. Pawn to D five, pawn to E five, knight E four, bishop E three, C captures D four, C captures D four, queen B six, attacking the B five bishop. ఈ పొజిషన్లో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ నైట్ కోసం తన బిషప్ని సాక్రిఫైస్ చేస్తారు. Bishop captures C six. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన బీ పాన్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్తో క్యాప్చర్ చేయడానికి ఇష్టపడతారు. Queen captures C six, knight B to D two. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి కామన్ మూవ్స్ ఏంటంటే బిషప్ జీ ఫోర్ లేకపోతే పాన్ టు ఎఫ్ ఫైవ్. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ ఎఫ్ ఫైవ్. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి గుకేష్ ఇచ్చిన response knight B three, pawn to B six. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ టూ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి గుకేష్ తన నైట్ని ఆ టూ స్క్వేర్స్కి మూవ్ చేయలేరు. దీనికి గుకేష్ ఇచ్చిన response knight H four, attacking the F five bishop, bishop back to E six, pawn to F three. ఈ పొజిషన్లో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క నైట్ని ట్రాప్ చేస్తారు. కాకపోతే ఇక్కడ గుకేష్ నైట్ కూడా ట్రాప్ అయిపోయింది హెచ్ ఫోర్ స్క్వేర్ మీద. అందుకే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన move pawn to G five. ఇప్పుడు ఇద్దరు నైట్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. F capture C four, G captures H four, bishop G five. ఈ మూవ్తో గుకేష్ ఈ సెవెన్లో ఉన్న పాన్ని అలాగే హెచ్ ఫోర్లో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to F six. అలా కాకుండా ఈ పొజిషన్లో Magnus Carlsen pawn to H three move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to H three, Bishop capture C seven, attacking the rook, rook E eight, rook C one, attacking the queen, queen D seven, bishop D six, H captures G two, rook C three. ఈ పొజిషన్లో గుకేష్ బాగానే ఉన్నారు, అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్ కూడా బాగానే ఉన్నారు. ఇద్దరికి ఇది ఆడతగిన పొజిషనే. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన బిషప్ జీ ఫైవ్ అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to F six, rook C one, attack Magnus queen, queen B seven, bishop captures H four, D capture C four, rook C three. ఈ మూవ్తో గుకేష్ ఏం ప్లాన్ చేస్తుందంటే తన రుక్ని ఇలా జీ త్రీకి మూవ్ చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ని ఇలా ఎక్స్రే చేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు జీ సెవెన్లో ఉన్న బిషప్ పిన్ అయిపోద్ది. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to F five. అలా కాకుండా Magnus Carlsen F capture C five move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. F capture C five, D capture C five, bishop capture C five, rook C two E three. ఒకసారి ఈ స్ట్రక్చర్ చూడండి. పాన్, బిషప్, బిషప్, పాన్. ఈ పొజిషన్లో బిషప్స్ ఎస్కేప్ అయిపోతాయి కానీ పాన్స్ ఎస్కేప్ అవ్వలేవు. బ్యాక్కి వెళ్తున్నాం. Rook C three. Gukesh ఆడిన రుక్ సి త్రీ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to F five, bishop G five. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఎఫ్ పాన్ ఇంకా కిందకి పుష్ చేస్తారు, గుకేష్ దాన్ని ఆపలేరు. Pawn to F four. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ సి టూ. అది గేమ్ అంతట్లో ఒక పెద్ద మిస్టేక్, కానీ గుకేష్ ఈ పొజిషన్లో ఆడవలసిన మూవ్ రుక్ ఎఫ్ వన్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook F one, pawn to F three, G captures F three, E captures F three, rook F captures F three. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ బెటర్గా ఉన్నారు, కానీ దారుణంగా ఏం కాదు, కొంచెమే బెటర్గా ఉన్నారు. మ్యాగ్నస్ కార్ల్సన్ దగ్గర బిషప్ పేరు ఉంది, కానీ గుకేష్ దగ్గర స్ట్రాంగ్ సెంటర్ ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. Pawn to F four. Magnus Carlsen ఆడిన పాన్ టు ఎఫ్ ఫోర్ మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ సి టూ. ఈ క్వీన్ సి టూ అనే మూవ్ ఈ గేమ్లో ఒక పెద్ద మిస్టేక్. గుకేష్ తన క్వీన్ని సి వన్కి మూవ్ చేసినా బాగుండేది. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to H six. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ యొక్క బిషప్ని అటాక్ చేస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ హెచ్ ఫోర్. అలా కాకుండా గుకేష్ తన రుక్ని సి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook C seven, rook A to C eight. ఇప్పుడు గుకేష్ ఇందాకలు కానీ తన క్వీన్ని ఇలా సి వన్కి మూవ్ చేసి ఉంటే అప్పుడు గుకేష్ క్వీన్ డిఫెండెడ్గా ఉండేది. రుక్తో ఇలా rook captures B seven, rook captures C two, bishop capture C seven, attacking the rook, pawn to F three. ఇక్కడ మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే పాన్ టు ఎఫ్ టూ చెక్ని థ్రెట్ చేస్తున్నారు. Rook F one, pawn to F two check, king H one, rook F seven. ఈ పొజిషన్లో గుకేష్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. Rook B eight check, king H seven, bishop H four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఈ పాన్ని ఇలా ఈ త్రీకి, ఈ త్రీ నుండి ఈ టూకి ఇలా పుష్ చేస్తారు. అప్పుడు గుకేష్ ఈ గేమ్ని రిజైన్ చేసేయొచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం.
Magnus Carlsen ఆడిన పాన్ టు హెచ్ సిక్స్ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response bishop back to H four, pawn to E three. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ జీ సిక్స్. అలా కాకుండా గుకేష్ తన రుక్ని సి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ సి సెవెన్. అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన రుక్ని ఇలా సి ఎయిట్కి మూవ్ చేస్తారు. Rook A to C eight. ఇప్పుడు సి టూలో ఉన్న క్వీన్కి ఏ డిఫెన్స్ లేదు. దాన్ని బట్టి మీకు అర్థమవుతున్నట్టుంది కొన్ని మూవ్స్ ముందు గుకేష్ ఆడిన క్వీన్ సి టూ అనే మూవ్ ఒక పెద్ద మిస్టేక్ అని. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు ఈ త్రీ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response queen G six, attacking the E six bishop, queen D seven, defending the E six bishop, rook E to C one, doubling the rooks along the C file, bishop captures B three, A captures B three, queen captures D four, rook C seven. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన పొజిషన్ని సింపుల్గా డిఫెండ్ చేసేసుకుంటారు, తన ఏ ఫైల్లో ఉన్న రుక్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేసి. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop E one, queen captures E five, rook captures A seven, queen F five. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move queen captures B six. కానీ గుకేష్ కూడా ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తుంటే బాగుండేది. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen captures F five, rook captures F five, rook C two. కానీ చెప్పాను కదా గుకేష్ ఈ లైన్ ఆడడానికి ఇష్టపడలేదు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response queen captures B six. ఈ పొజిషన్లో అంతా బాగానే ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి winning move pawn to F three.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం థ్రెట్ చేస్తుందంటే పాన్ టు ఎఫ్ టూ చెక్ని థ్రెట్ చేస్తున్నారు. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move G captures F three, queen captures F three, queen E six check. ఈ పొజిషన్లో గుకేష్ గేమ్ని ఇంకొన్ని మూవ్స్ వరకు పొడిగించగలరు, కానీ చెక్మేట్ని అయితే ఆపలేరు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response king H seven, pawn to H three. ఈ మూవ్తో గుకేష్ ఏం చేశారంటే హెచ్ టూ స్క్వేర్ని తన కింగ్ కోసం ఖాళీ చేశారు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen F one check, king H two, queen E two check. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన కింగ్తో బ్యాక్కి వెళ్ళారంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన రుక్ని ఇలా ఎఫ్ వన్కి మూవ్ చేసి గుకేష్ని చెక్మేట్ చేసేస్తారు. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్తో బోర్డ్ పైకి వెళ్ళాలి. King G three, rook F three check. ఈ పొజిషన్లో గుకేష్ కింగ్ జీ ఫోర్కి వెళ్ళిందంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి కొన్ని స్ట్రాంగ్ డిస్కవర్డ్ అటాక్స్ ఉన్నాయి. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్తో హెచ్ ఫోర్కి వెళ్తారు. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక్క మూవ్లో ఈ గేమ్ని ఎండ్ చేస్తారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్
ఇక చూసుకోర్రి.
bishop F six check. ఈ మూవ్ని చూడగానే గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో గుకేష్ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. కింగ్ హెచ్ ఫైవ్, ఇప్పుడు ఇది mate in one, rook F five checkmate. బ్యాక్కి వెళ్తున్నాం, గుకేష్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్తో జీ ఫోర్కి వెళ్ళారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. King G four, pawn to H five check, king captures H five. ఇప్పుడు ఇది mate in one, rook F five checkmate. చూసారా గుకేష్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. గత సంవత్సరం క్రొయేషియాలో జరిగిన సూపర్ యునైటెడ్ ర్యాపిడ్ అండ్ బ్లిట్స్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.